శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం. ద్వాదశి సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం తెల్లవారి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శివాలయంలో మారేడు దళాలతో స్వామివారిని అర్చించండి. సుమంగళి పసుపుతో అభిషేకం జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి ప్రముఖులను కలుసుకుని ముఖ్య విషయాలపై చర్చిస్తారు. వృషభ రాశి ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. మిథున రాశి ఎంతటి కార్యాన్నైనా దీక్షా పట్టుదలతో సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. కర్కాటక రాశి జీవిత భాగస్వామి సలహాలు స్వీకరిస్తారు. నూతన ఉద్యోగావకాశాలు లభిస్తాయి. సింహరాశి అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. ప్రయాణాలు. కన్యారాశి నూతన వ్యక్తులతో పరిచయాలు మిత్రత్వానికి దారితీస్తాయి. తులారాశి సంఘంలో మీ మాటలకు విలువ పెరుగుతుంది. ధనలాభం. వృశ్చిక రాశి కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వస్తులాభం. ధనస్సు రాశి సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మకర రాశి జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కుంభరాశి రాజకీయ కళారంగాల వారికి విదేశీ పర్యటనలు ఉంటాయి. మీనరాశి భాగస్వామ్య వ్యాపారాలు మినహా పూర్తి వ్యాపారాలు లాభాల బాటలో ఉంటాయి. నమస్కారం.